తిరుపతి తొక్కిసలాట ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మాజీ మంత్రి మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ ఘటనను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుమోటో కేసుగా స్వీకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వరుస ఘటనలతో తిరుమల ప్రతిష్టపై భక్తుల్లో నమ్మకం సన్నగిల్లుతుందని, దాన్ని కాపాడాలని న్యాయమూర్తిని కోరారు. టీటీడీ చైర్మన్ ఈవో మధ్య సమన్వయ లోపంతో ఈ ఘటన జరిగిందని పత్రికల డిప్యూటీ సీఎం చెబుతున్న వారిపై చర్యలు తీసుకోవడంలో సీఎం చంద్రబాబు ఎందుకంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని బొత్స ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పినంత మాత్రాన పోయిన భక్తులు ప్రాణాలు తిరిగి రావని, ఆయన ప్రాయశ్చిత్త దీక్ష ఎప్పుడు చేస్తారో చెప్పాలని విశాఖలో మీడియాతో మాట్లాడిన బొత్స సత్యనారాయణ కోరారు.
ఎందుకు ఎందుకు చేయలేదు అర్థం అవ్వలేదు నాకు. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఎందుకు సమీక్ష చేయలేదు? మరి ముఖ్యమంత్రి స్వయంగా ఎనిమిదో తారీఖు వరకు చిత్తూరు జిల్లాలో ఉన్నాడు, కుప్పం పర్యటనకి వెళ్ళారు. ఓ మాట ఏముంది, ఎలా చేస్తున్నారు? రేపు వైకుంఠ ఏకాదశి లక్షలాది మంది ఎంతమంది వస్తున్నారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎన్ని లక్షల మంది వస్తున్నారు, ఎన్ని వేల మంది వస్తున్నారు, ఏ రకమైన మీరు చర్యలు తీసుకున్నారు అని మా మాట అడగొచ్చు కదా. అంత దూరం పోయినప్పుడు ఎందుకు అడగలే? చేతులు కాలిన తర్వాత వచ్చి ఆకులు పట్టుకుని మరి మనం రాసుకుంటే ఇంత సుఖం ఏముంది? ఇది కరెక్ట్ కాదు కదా. ఇది స్వయాన ఎండోమెంట్ మినిస్టర్ నా నాకు చాలా చాలా మా మా మిత్రుడే, సీనియర్ ఆయన. మరి ఆయన ఎందుకు చేయలేదు రివ్యూ? నాకు అర్థం అవ్వలే. అనుభవం వాడు. నేను రాజకీయాలు వచ్చినప్పుడు ఆయన మంత్రి. మరి ఏమైంది, ఎందుకు వచ్చిందో, ఎందుకు ఎందుకు మరి అలసత్వం చెందారో నాకు అర్థం అవ్వలే. మరి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చారో లేదో అందుకు మానేశాడో మరి నాకు అర్థం అవ్వలేదు. కానీ అది మన బాధ్యత, మన జాబ్ చోట్ల భాగం. అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రభుత్వాలు నాకు అర్థం అవ్వలేదు. నేను ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు అక్కడికి. నేను ప్రజలకు అందరికీ అందరి తరఫున క్షమాపణ చెప్తున్నాను, ఇంకా ఈవో గారు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి అని ఆయన బాధ్యతగా ఆ క్షమాపణతో ఆయన సరిపెట్టేశాడు ఆయన. అప్పుడు లడ్డు ఇష్యూ వచ్చింది, మనందరికీ తెలుసు. దానికి ఒక ప్రాయ ప్రాయశ్చిత్త దీక్షను దీక్ష చేశారు తెలుసు. ఇప్పుడు దీనికి ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? క్షమాపణైనా ఏం దీక్ష ఉందా? అది ఎవరు చేస్తారు? ముఖ్యమంత్రి గారు చేస్తారా, ఉప ముఖ్యమంత్రి చేస్తారా, లేదా ఎండోమెంట్ మినిస్టర్ గారు చేస్తారా, లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్న మా మంత్రులు చేస్తారా? ఎవరు చేస్తారు ఇది దీక్ష? ఎందుకు జరిగింది ఇది?
ఎంత పని చేసినా ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి thanks అని చెప్పినట్లు లేకపోతే సారీ అని చెప్పినట్లు సారీ చెప్పేసి అయిపోతా, కరెక్ట్ కాదు కదా. ఎంతమంది మా మనోభావాలు దెబ్బతిన్న భక్తుల మనోభావాలు రాష్ట్రంలో దాని దాని తాలూకా పరివేశానం. I'm sorry, భగవంతుడు క్షమించమని కోరుకుంటున్నాను. ఇవాళ మన సింహాచల దేవస్థానంలో ఉదయం వెళ్తే అక్కడ.